Hi, welcome to Kanna reports. నేను మీ బొజ్జారాం ప్రసాద్. ఈరోజు ఉప్పాడ తీరంలో అయితే వచ్చున్నామండి మనం. Montha thuphan కోసం అధికారులు ఏదైతే హెచ్చరికను జారీ చేశారో దానికి రీతిగానే కెరటాలు ఉప్పెత్తున లేచి పడతా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూ ఉండొచ్చండి. ఇదే రకంగా చూసి మధ్య పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు ఒక రీతిలో ఉంటే మధ్యాహ్నం నుంచి కాలం అనేది మారిపోయింది. ఇక్కడ సముద్ర తీరు అనేది మారిపోయింది. అందుకని అధికారులు వెంటనే అప్రమత్తం అవడం, ఇక్కడ ఎవరైతే తీర ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ ఒక సురక్షితమైన ప్రాంతానికి తరలించడానికి పాసింజర్ ఆటోల మీద వీళ్ళందరినీ తరలించడం జరుగుతుంది. అదే రకంగా వాళ్ళకి సపోర్ట్గా ఉన్న జన సైనికులను కూడా మనం చూద్దాం రండి. ఇక్కడ ఇక్కడ ఆటోలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆటోల్లో మొత్తం అందరినీ జనాలను తీసుకుని వస్తూ ఉన్నారు. మహిళలు, అలాగే వృద్ధులు, పిల్లలు, పెద్దలు కూడా ఉన్నారు. ఇక్కడ లోకల్ Janasena నాయకులు, కార్యకర్తలు కూడా. ఓకే, సురక్షితమైన ప్రాంతాలకి తరలించడానికి ఇదిగో ఆటోల మీద కూడా తీసుకెళ్తా ఉన్నారు. మహిళలు, వృద్ధులు, అలాగే చిన్నపిల్లలతో సహా అందరినీ కూడా ఇక్కడ రాత్రి సమయం అయింది, ఎప్పుడు సముద్రం మీదకి వస్తుందో తెలియదని ముందుగానే ఇక్కడ అధికారులు, లోకల్గా ఉన్న యువత అంతా కూడా తక్షణమే సురక్షిత ప్రాంతాలకి ఆటోల ద్వారా తరలించడం జరుగుతుంది. మనం నేరుగా చూడొచ్చు. సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రతి ఇల్లుని కూడా వీళ్ళ యువత, ఇక్కడ నాయకులు అందరూ కూడా ఇక్కడ అందరినీ ఖాళీ చేసి సురక్షితమైన ప్రాంతాలకి అందరినీ తరలించడం జరిగిందండి. అలాగే ఇక్కడ అన్ని కూడా ఖాళీగా అయిపోయినాయి. మొత్తం ఇళ్ళు అన్నీ కూడా చాలా మంచిగా, చాలా మంచి ప్రయత్నం చేశారు ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. Pawan Kalyan గారి మాటని ఎక్కడ తోచా తప్పకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా అందరూ అతని మాట మీద ఉంచి అధికారులను కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా ముందుగానే Thuphan రేపు నైట్, ఈ రోజు నైట్ కానీ రేపు కానీ రావచ్చని అధికారులు కూడా చెప్పడం జరిగింది. కానీ దానికి ముందే అందరూ కూడా ఒక సురక్షమైన ప్రాంతానికి తరలించడం జరిగిందండి. ఇక్కడ మనం అటుల్లోని కూడా చూసాం, అంతే మొత్తం అంతా కూడా ఇవన్నీ ఖాళీ అయిపోయి ఉన్నాయి. సరే, ఇక్కడ అటుల్ని అలాగే వాలంటీర్లుగా ఎవరైతే యువత నాయకులు చేస్తున్నారో వాళ్ళనే నేరుగా అడిగి తెలుసుకుందామని చెప్పి మనం ఒక్కొక్క ప్రయత్నం చేద్దాం రండి. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఇక్కడ యువత నాయకులు కూడా ఏ విధంగా అయితే ప్రజలందరినీ సురక్షితమైన ప్రాంతాలకి తరలించారో వాళ్ళ వాళ్ళ మాటలోనే తెలుసుకుందామని ప్రయత్నం చేద్దాం.
అలాగండి, ఇక్కడ ఉదయం నిన్నటి నుంచి కూడా కొంచెం అలలు తక్కువగా ఉండి లైట్గా సినుకులు పడ్డాయండి. ఈ ఉదయకాలం నుంచి అనుకోకుండా అలలు ఎక్కువ పడడం, అలాగే వాతావరణం కూడా అనుకూలంగా లేకుండా విపరీతమైన వర్షం పడడం, ఉదయం నుంచి చాలామందిని మేము తరలించడానికి వెళ్తే ఎవరు కూడా వాళ్ళ ఇల్లు వచ్చే వాళ్ళ ఇల్లు వదిలి వచ్చేవాళ్ళు కదండి. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది కాక ప్రతి ఇంట్లోంచి ఒక కుటుంబం సముద్ర ఒడ్డున ఉన్న వాళ్ళు రావడం జరుగుతుందండి. ప్రభుత్వం నుంచి ఏదో సహాయం కోరుతున్నారు. ఆ సహాయం కూడా మా ప్రభుత్వం, Kutami ప్రభుత్వం, అలాగే Pawan Kalyan గారు ఆశీస్సులతో ముందు నడుస్తూ ఆయన మన Pawan Kalyan గారు మా ప్రజలకి అంటే సముద్ర ఒడ్డున ఉన్న ప్రజలకి ఏదో న్యాయం చేస్తారని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
వర్షానికి కానీ ఎలాంటి దానికి లెక్క చేయకుండా ఇక్కడ యువత నాయకులు కూడా చాలా కష్టానికైతే కష్టమైతే పడుతున్నారు. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా ఆటోల ద్వారా తరలించడం కూడా జరుగుతుందండి. నేరుగా మనం చూడడం కూడా జరిగింది. అలా వీళ్ళ మాటలు కూడా చెప్పడం, ఏదైతే మిగతా ప్రభుత్వాల కంటే ఈ ప్రభుత్వం ఇంకా చొరవ తీసుకుని మా లోకి వచ్చి మాకు ఎన్నో సేవ చేస్తుంది అనేసి వీళ్ళ మాటలో చెప్పడం జరిగింది.
కావాలంటే మేము ఎట్టించేద్దాం ఆటోలని, ఆటో తెప్పించి.
అలా వెళ్ళాడు ఇప్పుడే. ఆ తీద్దాం మూడు
ఈ Montha thuphan బాధితులకు పిఠాపురం నుంచి మేము కూడా స్వచ్ఛందంగా సేవ చేయడానికి మేము వస్తున్నామని చెప్పేసి జనసేవా సంఘం తరపున కర్ణం సూరిబాబు గారు కూడా వచ్చున్నారు. ఆయన కూడా రెండు మాటలు చెప్తానని చెప్పి.
అంటే మన గవర్నమెంట్ డిప్యూటీ సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉప్పాడ తీర ప్రాంతం రావడం జరిగిందండి. ఇక్కడ అప్పటికే పొద్దున్న నుంచి కూడా ఇక్కడ ఉన్న Janasena నాయకులు, పెద్ద నాయకులు కానీ అందరూ కూడా సురక్షిత ప్రాంతాలకి వాళ్ళని తరలించడం జరుగుతుందండి. ఎందుకంటే ఫిషర్మ్యాన్ అనేవాడు మన అందరి కడుపులు నింపుతారు వాళ్ళు. కానీ వాళ్ళ వాళ్ళే ఈరోజు ఆకలితో ఉండడం చూస్తే మాకే మనసు చెలించిపోయింది. ఎందుకంటే వాళ్ళకి ఏమంటారంటే మాయా మర్మం తెలియదు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి ఇలాంటి కష్టం ప్రతిసారి కూడా Thuphan వచ్చిన వాళ్ళ ప్రతి దానికి కూడా కష్టం వాళ్ళు పడుతూ ఉన్నారు. ఇక్కడ ఇల్లు చూసి చిన్నపిల్లలు చూసి మాకే మనసంతా చెలించిపోయింది. అయినా పాపం వాళ్ళు ఇల్లులు వదిలేసి రావడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ తప్పని పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న నాయకులు, Janasena నాయకులు, ఇలాంటి జన సైనికులు అందరూ కలిపి పోలీసు వారి సహకారంతో తీసుకెళ్ళడం జరుగుతుందండి.
ఇక్కడ నాయకులు, యువత కూడా వీళ్ళందరికీ చెప్ప ఉన్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు ఫ్యామిలీ ఇక్కడ ఉండిపోయారు, ఇంకా సురక్షితమైన ప్రాంతానికి వెళ్లకుండా ఎందుకోసం ఆగారు అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం అండి.
నమస్కారం అండి Pawan Kalyan గారికి. మేము ఎందుకు ఆగామంటే మా పై అధికారులు కింద అధికారులు కూడా మా దగ్గరికి వస్తున్నారు, వెళ్తున్నారు కూడా. కనీసం మా మత్స్యకారులు బోట్ల గురించి కూడా ఆయన Pawan Kalyan ఒక కాపలా పెట్టి మత్స్యకారుల బోట్లు కూడా కాలువలోకి తీసుకెళ్ళమని వాళ్ళకి ఐదు రోజులు పెట్టి ఆ మత్స్యకారులంట ఆయన పంపించాడు. కాబట్టి ఆయనతో కూడా మేము ముందుకు నడిచి సా మేము ఆయన్ని ముందుకు నడిపిస్తున్నాము. కాబట్టి ఆయన నడిపించినందుకు కూడా మమ్మల్ని Pawan Kalyan కూడా కూడా మమ్మల్ని ఎవరు కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా కింద చూపు పెట్టలేదు. ఆయన గెలిచిన తర్వాత మమ్మల్ని అన్ని మంచి పనులే చేశారు. మంచి పనులు చేసినందుకు కూడా నాకు ఇప్పుడు ఎనిమిది నెలలు పెట్టి మేము ఎవరు అహంకారం లేకుండా, ఏ తిండి తిప్పలు లేకుండా మా వాళ్ళు మగవాళ్ళు ఎవరు కూడా ఏటకి వెళ్ళకుండా ఉన్నారు. వాళ్ళకి కూడా ఈ పిల్లలు ఒక ఒంట్లో పది మంది కుటుంబం ఉంది, పదిహేను మంది కుటుంబం ఉంది, ఇరవై మంది కుటుంబం ఉన్నారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఆఖరికి భర్త లేని మనిషి ఉంది, భర్త ఉన్న వాళ్ళు ఉన్నారు, కొడుకులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ చాలా వాళ్ళు ఏటలకు వెళ్తే వాళ్ళకు పది రూపాయలు దొరికితే మాకు ఒక రూపాయి మాకు దొరుకుతుంది అనేసి మేము కట్టబడుకునేందుకు మేము బయలుదేరి వెళ్ళే వాళ్ళం. అలాంటిది కూడా వాళ్ళు వెళ్ళంది మాకు ఎలాగొస్తుంది అనేసి మేము కూడా ఇంటి దగ్గర ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ మత్స్యకారులు సముద్ర ప్రయాణానికి ఇప్పుడు ఆ ఎనిమిది నెలలు ఆరు నెలలు అవుతుంది. అప్పటి నుంచి కూడా ఈ మత్స్యకారులు కూడా సముద్ర ప్రయాణానికి వెళ్తలేదు. వెళ్ళలేని పచ్చానికి ఉండేటప్పుడు కూడా నేను Pawan Kalyan ఒక్కసారి మా వంక చూసి కనీసం రాసన ఏమన్నా పంపించి మా మా మీద దయించి రాసన అది పంపించి ఈ మత్స్యకారుల్ని ఒక తమ్ముళ్ళలా చూశాడు, ఒక అన్నలా చూశాడు, ఒక కొడుకులా చూశాడు. చే అన్ని రకాలుగా ఒక తోడపుట్టిన అప్పచెల్లెళ్ళలాగా, ఒక తల్లిలాగా, ఒక తోడపుట్టినలాగా చూసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు వరకు ఇదే మాకు పై అధికారులు కూడా మా వద్దకి ఇప్పుడు వరకు ఇంత ఆడవాడు చేయలేదు, ఇంత ఎంజామ్ కూడా చేయలేదు. ఇప్పుడు కూడా ప్రతి వాళ్ళు వచ్చి మా దగ్గర ఇంత ఎంజాయ్ కూడా చేస్తున్నారు. ఇంకా మీద కూడా నా వంగ గీత పదవిలో లేకపోయినా వంగ గీత కూడా మా దగ్గరకు వచ్చి ఆవిడ ఇచ్చిన సాయం ఆవిడ అందిస్తానన్నది. ఆవిడ కూడా మనకి ఎప్పుడు ఏ సాయం మాకు అందలేదు. ఆవిడది ఏ సాయం కూడా మాకు ఎప్పుడు ఆవిడది అందలేదు. ఇప్పుడు ఆవిడ వచ్చి వాగ్దానం ఇచ్చేస్తే మేము ఎలా నమ్మగలం? నమ్మలేము కదా. అందు గురించి మేము కళ్యాణ్నే నమ్మాము. కళ్యాణ్ గారే మాకు ఇప్పుడు ఈ మత్స్యకారులందరినీ కళ్యాణ్ గారే చేతపట్టి ఇవాళ ఆ మత్స్యకారులతోని నేను ఉన్నాను, నేను అండగా ఉన్నానన్నాడు ఆ రోజుని మీటింగులో. నేను అండగా ఉన్నానన్న ఆయన అండగానే చెయ్యాలి. ఇప్పుడు ఆ పని కూడా మాకు చేతనని చాలా గ్యాలంటరీగా ఉన్నాం. మాకేంటంటే ఇప్పుడు ఎనిమిది
ఇప్పుడు ఇంతకు ముందు ఎన్నో తుఫాన్లు వచ్చాయండి. ఇప్పుడు అధికారులు ఇంత ఇంత ఎక్కువ మొత్తంలో అధికారులు రావడం కానీ, కార్యకర్తలు నాయకులు రావడం కానీ అలా ఎప్పుడన్నా ఉందా? లేదంటే ఇప్పుడే ఇంతమంది వచ్చారా మీ దగ్గరికి?
ఇప్పుడు వచ్చారండి. ఇప్పుడు అధికారులు ఇప్పుడు బాగా ఎక్కువ రావడం ఇప్పుడే వచ్చారండి మాకు.
గతంలోని రావడం పోవడం కింద ఉన్నారు కానీ మమ్మల్ని తీసుకెళ్ళి హై స్కూల్లో బ బడిలో పెట్టడం ఉంది కానీ అంతకు మించి ఇంత దీనిగా చేయడం మేము ఇప్పుడు ఇంకా నేను చూడలేదండి. ఇప్పుడు చూస్తున్నానండి నేను.
మరి వీళ్ళకి ఏ విధంగా పోషకాహారం ఇస్తారని వీళ్ళ ఫుడ్ గట్రా అక్కడ అరేంజ్ చేశారని చెప్పి
స్కూల్లోని భోజనాలు అయ్యి అరేంజ్ చేశారంటండి. చేసినందుకు మమ్మల్ని అక్కడికి రమ్మన్నారు. రమ్మంటే అందరూ పేట పేటల్లో కదిలి వెళ్ళారు. మేమే చిన్నపిల్లలతో మేమే వెళ్ళలేదు.
ఇప్పుడు మీరు కూడా తొందరగా బయలుదేరండి.
బయలుదేరుతామండి. ఇప్పుడు ఒక పది నిమిషాల్లో మేము కూడా బయలుదేరి అక్కడికి ఆయన్ని ప్రార్థించి అడుక్కుంటున్నామండి. ఆయన మమ్మల్ని ఏదో రకంగా మా మత్స్యకారుల్ని మమ్మల్ని ఆయన మా మమ్మల్ని చూతానన్నాడు కాబట్టి ఏయో అతను రాసనిచ్చి అతను ఏదో రకంగా మమ్మల్ని పోషకారం చేస్తే చాలండి, అదే చాలండి.
Okay, thank you. సముద్రం అలలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి, టైం కూడా ఏడు దాటేస్తుందండి. ఇంకా మీరు బయలుదేరలేదు, చిన్నపిల్లలతో ఉన్నారు, మరి ఇబ్బంది కదా.
మేము చిన్నపిల్లలతో ఉన్నాం, మీరు పల్లా ఉన్నాం, సముద్ర ఒడ్డులో ఉన్నాం, మాకు ఏది రాలేదు. మేము వెళ్ళిపోతున్నాం.
అదే ఇంకా ఇంకా బయలుదేరలేదు,
మేము అన్నీ మోటా ముళ్ళు అన్నీ పెట్టుకొని ఇప్పుడు బయలుదేరిపోతున్నాం, సర్దేసుకుంటున్నాం,
ఆల్రెడీ సర్దేసుకున్నారు మొత్తం. మరి తొందరగా అక్కడ గవర్నమెంట్ అన్ని మీకు భోజనాలు ఏర్పాటు చేసింది, వసతి ఏర్పాటు చేసింది, పిల్లలకి పాలు గుడ్లు కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. మీరు తొందరగా బయలుదేరితే ఒక గవర్నమెంట్కి ఇక్కడ ఎంతోమంది యువత మీకు సర్వీస్ చేస్తున్నారు, అలాగే పెద్దలు కూడా సర్వీస్ చేస్తున్నారండి. మీరు వాళ్ళకి సపోర్ట్ చేశారనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఉప తుఫాను తీవ్రత తగ్గినంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి మీరు ప్రశాంతంగా మీ ఇంట్లో ఉండొచ్చు.
అంతేనండి. డోర్ కూడా వేసేస్తున్నాము. ప్రభుత్వం వాళ్ళు వచ్చేది ఖాళీ చేసిమని డోర్ వేసి తాళాలు వేసి మేము ఒక నెల మీద వెళ్ళిపోతున్నామండి.
ఏం పెట్టారండి మీరు వెళ్ళడానికి?
మేము ఆటోలు పెట్టారండి, Janasena ఆటో సర్వీసు పెట్టారు.
ఓకే, పెద్దలు ఉన్నారు, ఆయన మాటల్లో తెలుసుకుందాం.
మాది పిఠాపురం నియోజకవర్గం అండి, ఉప్పాడ కొత్త కొత్తపల్లి మండలం, ఉప్పాడ సూరాడపేట. అయితే Pawan Kalyan గారు ఇచ్చిన మేర వరకు ప్రజల్లోకి వెళ్ళమని చెప్పడం జరిగింది. మనం టీవీ ద్వారా విన్నాం. కార్యకర్తలు అయితేనే Janasena party వాళ్ళు అయితేనే ప్రజలకు వెళ్ళమని జర జరిగింది. అదేవిధంగా మేము పొద్దునుంచి కూడా ప్రజల్లోకి వెళ్ళాం. పల్ల ప్రాంతంలో అందరినీ ఖాళీ చేస్తున్నాం, ఖాళీ చేశారు కూడానే. ఇంకా మిగతా కూడా ఖాళీ చేయాలనుకుంటున్నాం. పోలీసు వాళ్ళ ద్వారాగా మన డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఖాళీ చేస్తున్నారు. అయితే ఇప్పుడు విజయ్ గారు మాట్లాడారు, మాట్లాడిన ప్రకారంగానే వాళ్ళు Thuphan వచ్చినప్పుడు పైకి పంపడం తప్ప కానీ వాళ్ళు జరిగే న్యాయం జరగట్లేదు. కాబట్టి వాళ్ళు తగిన న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు తిండి లేక ఇది లేక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. మన కళ్యాణ్ గారు అయితేనే మన డిప్యూటీ సీఎం కాబట్టి మాకు చేస్తారని మాకు నమ్మకం ఉంది. మా ప్రజలందరికీ ఆల్రెడీ అసెంబ్లీ కూడా ఆయన మాట్లాడాడు. అదే విధంగా మత్స్యకారులకి అందరికీ వాళ్ళు తినటానికి ఏమీ లేదు కాబట్టి వాళ్ళకి తినటానికి ఆహారం ఉండేలాగా ఇస్తారని మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అలా అని కాదు, ఇక్కడ అధికారులు ఎవరైతే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ నిన్న మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. ఏదైతే సురక్షిత ప్రాంతాలు ఏర్పాటు చేసామో అక్కడ వాళ్ళకి భోజన వసతులు కూడా ఏర్పాటు చేసామని చెప్పారు. అవి ఏమీ లేవండి మరి.
భోజనం ఏర్పాటు చేశారు సార్. ఇప్పుడే మేము అక్కడి నుంచి వచ్చాము, దూరం అయింది.
అంటే మరి వాళ్ళకి తిండి అంటే మరి దేనికోసం అడుగుతున్నారని?
అది తిండంటే ఇప్పుడు ప్రతిరోజు ఉండిపోతున్నారు కదా, ఇప్పుడు వారం రోజులు ఉండాలి, తినడానికి ఏమొస్తుంది? ఒక రోజు పెడతాం, రెండు రోజులు పెడతాం, మూడు రోజులు పెడతాం, నాలుగో రోజులు కూడా పెట్టలేము కదా. కానీ గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి సాయం చేయమని, వాళ్ళు తినడానికి వారం రోజులు పది రోజులు తినడానికి ఆహారం ఇమ్మని, రైసో గీసో ఏదో ఒకటి సరఫరా చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం అనమాట.
ప్రజెంట్ ఈ Montha thuphan ఏదైతే ఉందో ఆ Thuphan కారణంగా కొన్ని రోజులైతే గవర్నమెంట్ మా బాగోగులు చూసుకుంటుంది, కానీ తర్వాత ఒక వారం రోజుల పాటు మాకు వంట సరుకులు ఇస్తే కనుక మేము కొంచెం ఇబ్బందికి లోన్ అవ్వకుండా ఈ ప్రభుత్వం పేరు చెప్పుకుంటామని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడ మత్స్యకార పెద్దలు కూడా ఉప్పాడ హై స్కూల్ని పునరావాస కేంద్రం కింద మార్చారు తుఫానికి కారణంగా. దీంట్లో ఇక్కడ తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఒక సురక్షిత ప్రాంతంగా దీన్ని మార్చి ఇక్కడ భోజన వసతులన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా అక్కడి నుంచి తీసుకొచ్చిన ప్రతి ఫ్యామిలీని ఈ కేంద్రంలో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం వాళ్ళని వాళ్ళ వసతులన్నీ ఎలా ఉన్నాయి, భోజనాలన్నీ అందుతున్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళనే నేరుగా ఎవరైతే Thuphan బాధితులు ఉన్నారో వాళ్ళనే నేరుగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. స్కూల్కి సంబంధించిన చైర్మన్ గారు ఉన్నారు, ఆయన కూడా ఒకసారి అడిగి తెలుసుకుందామండి.
ఈ స్కూల్కి నేను చైర్మన్ అండి. ఈ Montha thuphan ప్రభావం వల్ల ఇక్కడ అందరినీ పల్లం పందిలో ఉన్న అందరినీ స్కూళ్ళకి ఇలాగ టంట్లకి తిరుగుతున్నారు. అందరినీ తీసుకొచ్చి ఇక్కడ నివాసం ఉంచుతున్నారు. ఈ ప్రభుత్వానికి మంచి అందరికీ చంద్రబాబు నాయుడికి, ఇక్కడ Kutami ప్రభుత్వం ఎమ్మెల్యే గారు Pawan Kalyan గారికి అందరికీ ధన్యవాదాలు. మంచి భోజనాలు, డాక్టర్లు, వాటరు, మొత్తం ఎన్నో సౌకర్యాలు అన్నీ శుభ్రంగా అన్నీ అందరినీ ప్రజలందరినీ బాగా చూస్తున్నారు. అధికారులు కాట పోలీసు వారు మొత్తం అందరూ క్రమంగా అందరినీ ఎక్కడికి ఎవరిని పెట్టాలో, ఏ పునర పునరావాసంలో పెట్టాలో అందరినీ పెడుతున్నారు. అందరి ప్రభుత్వానికి మంచి వందనాలు తెలుపుకోవాలి. ఈ అందరికీ ఈ స్కూల్ చైర్మన్గా నేను కాట ఇక్కడికి వచ్చి నిలబడి అందరికీ ఏమేమి చేస్తున్నారో అందరికీ నేను దగ్గరుండి నేను సప్లై చేస్తున్నాను.
వసతి కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేశారు, అందులో ఏమేమి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు అనేది ఒకసారి చెప్పండి.
సుమారు వసతి కేంద్రాలు అయితే ఒక ఇరవై వసతి కేంద్రాల వరకు ఏర్పాటు చేశారు.
కొత్తపల్లి మండలంలోనండి
కొత్తపల్లి మండలంలో సంబంధించి పాన్పాపేట, మూలపేట, అమీనాబాద్, ఉప్పాడ తీర ప్రాంతం మొత్తం, అలాగే పల్లిపేటలు అవి కూడా చిన్న చిన్న గ్రామాలు కూడా ఏరం ఏరం చేయడం జరిగింది. అందరికీ కూడా అన్ని విధాలుగా మరి చిన్న పిల్లల్ని, ముసలోళ్ళని మరి వసతి గ్రా ప్రాంతాలకైతే పునర్వాస కేంద్రాలకు తీసుకొచ్చి వాళ్ళ భోజనాల ఏర్పాట్లన్నీ బాగా చాలా చక్కగా నిర్వహించారు. అంతా కూడా చాలా బాగుంది ఈ రోజు మట్టికి.
భోజనాలు ఇంకా భోజనాలు ఇంకా ఇంకే ఏర్పాటు చేశారు?
భోజనాలు, వాళ్ళు పడుకోవడానికి మంచి పొజిషను అన్ని కేంద్రాల్లో పక్క శుభ్రంగా వాళ్ళు ఉండడానికి కూడా మెడికల్ మెడికల్ తర్వాత వాళ్ళకు ఉండే పిల్లలకు పాలు, టిఫిన్లు అన్నీ ఉన్నాయి.
మె- మెడికల్ కూడా ఏర్పాటు చేశారండి
అన్ని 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 విధాల సౌకర్యాలు ఉన్నాయి. ఇబ్బంది లేదు. వాళ్ళ జీవనోపాధికి ఇబ్బంది లేకుండా వాళ్ళు వసతులకు అన్నిటికీ కూడా సౌకర్యంగానే అన్నీ చేశారు. అంతా పగడబందీగా ఉంది. కానీ ఈరోజు కూడా మరి గ్రామాల్లో కరెంట్ లేని పక్షంలో మరి ఇప్పుడు దాకా తిరిగి అందరినీ పిల్లలు పెద్దోళ్ళని ముందు పునర్వాస కేంద్రాలకు జాయిన్ అవ్వమని చెప్పాం. అదేవిధంగా మరి అందరూ తీసుకెళ్తున్నారు. ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళ పిల్లల బాధ్యత వాళ్ళే చూసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది, భోంచేస్తున్నారు, అందరూ కూడా చక్కగా ఉన్నారు. నాలుగు గ్రామాల నుండి బాగుంది. ఇప్పుడు మట్టుకు వాతావరణం అంతా అందరూ బాగానే పునర్వాస కేంద్రాలకి తరలి వస్తున్నారు.
ఇక్కడ అలాగే ఆశా వర్కర్స్, అలాగే వాలంటీర్లు కూడా ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్ కూడా ఉన్నారండి, ఐసిడిఎస్ ఎంప్లాయీస్ కూడా ఇక్కడ ఉన్నారండి. ఈ ఇందులో భాగస్వాములు అయ్యారు. వాళ్ళు కూడా ఏమేమి వసతులు ఏర్పాటు చేశారనేది వాళ్ళని అడిగి తెలుసుకుందామని చెప్పి ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇక తుఫాను దృష్ట్యా ఏంటంటే ఫస్ట్ మాకేంటంటే మా ఐసిడిఎస్లో మా ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్ అండి. ఇందులో వచ్చి భాగంగా ఇక్కడ అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయి. ఇందులో గర్భవతులు, బాలింతలు, ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాలు చిన్నారులు, మూడు నుంచి ఆరు సంవత్సరాలు చిన్నారులు ఉంటారండి. ఇందులో ఇప్పుడు ఏంటంటే గర్భవతులు ఈడీడీకి తక్కువగా, ఈడీడీకి దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని జీజీహెచ్కి కానీ, కాకినాడ జీజీహెచ్కి కానీ, తర్వాత పిఠాపురం సిహెచ్సికి కానీ మేము తరలించడం జరిగిందండి. అలాగే బాలింతలు అప్పుడే పుట్టిన పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు కానీ మూడు నెలల్లోపు బాలింతలో పిల్లల్ని కూడా సేఫ్ ప్లేస్కి చేర్చడం అయింది. ఉదయం మేమందరం కూడా ఉప్పాడ, సూరాడపేట, అమీనాబాదు ఇలాగ మా మా ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు మేము కూడా తిరిగి ఇవన్నీ చేయడం అయిందండి. అలాగే మొత్తం అందరు కూడా ప్రజానికానికి కూడా మేము ఈ తుఫాను ఎక్కువగా ఉన్న కారణంగా మీరందరూ కూడా సేఫ్ ప్లేసులకు వెళ్ళిపోండి, మీకు రిహాబిలిటేషన్ సెంటర్లు ఎక్కడైతే మీకు అలాట్మెంట్ పెట్టారో అక్కడికి వెళ్ళిపోండి అని మేము అందరికీ కూడా ఉదయం నుంచి చెప్పడం వల్ల, అంటే మా ఉద్యోగంలో ధర్మంగా మా భాగంగా మేము ఇలా చెప్పడం వల్ల అధికారుల ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్కరిని కూడా ఇలాగా సెంటర్స్ పంపించడం అయిందండి. ఇక్కడ కూడా అధికారులు మొత్తం అందరూ కూడా, నాయకులు మొత్తం అందరూ కూడా ఇక్కడ భోజనాలు ఏంటి, వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏంటి, వాళ్ళకి కావాల్సిన అన్ని మెడికల్గా అన్నీ కూడా వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం అయింది. నిజంగా ఈ తుఫాను వల్ల ఏ నిజంగా అధికార యంత్రాంగానికి కూడా మేము చాలా మేము చాలా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కూడా ప్రభుత్వం వారు కూడా ఇవన్నీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మేము వారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ. ఓకే.
ఈ పునరావాస కేంద్రంలో ఏదైతే ఉందో అక్కడ మెడికల్ క్యాంప్ను కూడా కండక్ట్ చేయడం జరిగిందండి. ఇక్కడ మెడిసిన్స్, ఈ ఇక్కడ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఏ విధంగా ఇక్కడ ఎంతవరకు వైద్యం జరుగుతుంది అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. ఇక్కడ ఎక్కడైతే పీపుల్స్ ఇబ్బంది పడుతున్నారో, సో వాళ్ళకి ఏమైనా ఎమర్జెన్సీ మెడికేషన్ ఏదన్నా అవసరం ఉన్నా, సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం, ఏదైనా బీపీ డౌన్ అవడం, ఇలా ఏం ఏం జరిగినా సరే వాళ్ళకి ఎమర్జెన్సీ మెడికేషన్గా అన్నీ అవైలబుల్ అన్నీ అవైలబుల్గా ఇక్కడ ఉన్నాయండి. ఇంకా ఏమైనా వాళ్ళకి అత్యవసర చికిత్స అవసరం అయితే వాళ్ళని పిహెచ్సికి పంపించడానికి రవాణా వాహనాలు కూడా అందుబాటులో ఉన్నాయండి.
ఇక్కడ పిహెచ్సి ఎంత దూరంలో ఉందండి?
నియర్ బై ఒక ఫోర్ కిలో త్రీ కిలోమీటర్స్.
ఓకే. పునరావాస కేంద్రాలకి తరలించిన యువత పొద్దున్నుంచి కూడా ఏ కంటి మీద నిద్ర లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూ ఉన్నారు. అది మనం చూస్తూ ఉన్నాం. నేరుగా వాళ్ళని అడిగే ఇక్కడ ఎప్పటి నుంచి వీళ్ళని తరలించారు ఇక్కడికి, వాళ్ళని అడిగి తెలుసుకుందామండి.
నమస్తే అండి, నా పేరు రవికిరణ్ అండి. నేను Janasena యువత. మార్నింగ్ నుంచి కూడా వాతావరణం బాగానే ఉన్నా మధ్యాహ్నం అయ్యేపటికి వాతావరణంలో మార్పు వచ్చిందండి. అప్పటి నుంచి కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే మన పోలీసు వారితో పాటు యువత మొత్తం కని కలిపి అక్కడున్న తీర ప్రాంతంలో ఇల్లులో ఏమైనా ఉన్నాయో వాళ్ళందరినీ వాళ్ళకి కేటాయించిన Thuphan షెల్టర్లకి తీసుకురావడం జరుగుతుందండి. హై స్కూలు అలాగే మన వివిఎస్ కొన్ని చర్చిల్ని ఇలా కొన్ని ప్లేసుల్ని వాళ్ళు అరేంజ్ చేశారు. కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆటోలు ఎట్టి ప్రతి ఒక్క కుటుంబాన్ని, ఆడవాళ్ళని, పిల్లల్ని అందరినీ కూడా దగ్గరుండి ఆ పునర్వాస కేంద్రాలకి తరలించడం జరిగిందండి.
నేను ఒక ఆటో డ్రైవర్ అండి. నిన్న మాకు ఆర్డీఓ గారు అలాగే పేడ పీడీ మేడం గారు ఎంఆర్ఓలు పిలిచి మాకు కొన్ని సూచనలు ఇచ్చారండి. తీర ప్రాంతంలో ఉన్న ప్రజలను రవాణా ద్వారా మీరు సురక్షిత ప్రదేశాలకు అంటే మన ఈ సెంటర్కి తీసుకురమ్మని చెప్పారు. అదేవిధంగా పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ప్రజలను అక్కడి నుంచి ఇక్కడ వరకు తరలిస్తూనే ఉన్నామండి. ఆ ప్రజలు వస్తున్నారు, వాళ్ళ యొక్క సౌకర్యం ప్రకారం ఇక్కడ బాగానే ఉందని చెప్పి చాలామంది చెప్పారు. అదైతే రవాణా గురించి అయితే చాలా బాగా చూసుకున్నారండి వీళ్ళు. మీరు ఏ టైంలో ఉన్నా పన్నెండు అయినా కానీ మీరు అక్కడే ఉండాలి. ప్రజలు ఏదైనా ఇబ్బంది పడినా కానీ వాళ్ళకి ఎమర్జెన్సీ అయినా కానీ మీరు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి కానీ మీ వెహికల్స్ ఎక్కడ ఉండాలని చెప్పేసి మాకు సూచనలు ఇవ్వడం జరిగిందండి. ఆ సూచన ప్రకారం ఇక్కడ ముప్పై ఆటోలు పెట్టామండి కింద.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయమ్మా.
అదే ఎంత ముందుకి ఇప్పటికి ఏమైనా మారింది?
కొద్దిగా ఇప్పుడైతే కొద్దిగా బాగానే ఉంది. శుద్ధిగా తిన్నాము, శుద్ధిగా సూళ్ళో ఉన్నాం, అందంగా ఉన్నాం. మాకు ఇబ్బంది ఏమి ఇప్పుడు ఏమీ అనిపించలేదు. తీసుకొచ్చి మేము సూళ్ళో పెట్టేలు, శుభ్రంగా చూస్తున్నాను. మమ్మల్ని అన్నీ బాగానే చూసేలు, పర్వాలేదు. అప్పుడు మీద ఇప్పుడు చాలా బాగుంది.
అప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు ఏముందంటే ఏదో అలా తిండాడేస్తే అలా తినేసి పోయేవాళ్ళు, కానీ మేము ఇప్పుడు శుద్ధిగా తిన్నాం, భోంచేసాము,
ఓకే. ఇప్పుడు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉందంటారు అయితే.
హ్యాపీగానే ఉన్నాం. ఇప్పుడు తల్లి పిల్లందరూ సూళ్ళో కూకున్నాం.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము ఉదయం నుంచి ఇక్కడ ఉన్నామండి. ఉదయం వచ్చాము.
వచ్చిన కాడి నుంచి ఏర్పాట్లు ఏ ఇబ్బంది లేదు?
ఏ ఇబ్బంది లేదండి. బాగా చూసుకుంటున్నారు. టయానికి మందులు, ఫుడ్డు అన్నీ బాగానే ఉన్నాయి. మేము భయపడాల్సిన అవసరం కూడా లేదనిపించింది. అసలు ఎప్పుడు ఇక్కడ వరకు రాము, వచ్చిన తర్వాత బాగుందని అనిపించింది, ఉండాలనిపించింది.
ఇదే ఈ సంవత్సరమే రావడం ఇక్కడికి మీరు?
ఈ సంవత్సరమే ఇక్కడికి రావడం. అక్కడ జరిగినా కానీ అక్కడక్కడే ఉండి అక్కడే ఉండిపోయేవాళ్ళం.
మరి ఇక్కడికి వచ్చారంటే, ఈ సంవత్సరం వచ్చారంటే అధికారులైనా ఫోర్స్ చేసి తీసుకొచ్చారా?
ఎక్కువ అధికారులే ఫోర్స్ చేసి తీసుకొచ్చారు. ఎందుకంటే ఉండకూడదు ఉండకూడదు, ఇంటింటికి ఒక్కొక్కరు వచ్చేవారు. బా లోపలంటే బయట పిలిచి మీరు ఉండకండి అమ్మ, ఉండకండి వచ్చేయండి అని మమ్మల్ని భయపెట్టి మొత్తానికి ఏదోలా బయట తీసుకొచ్చారు వాళ్ళు.
వాళ్ళు తీసుకొచ్చారంటే అది మీ మంచి కోసమే తల్లి.
మా మంచి కోసం అండి. అంటే మేము తొందరగా రాం కదండి బయటికి, అది బాగానే. అందులో ఏంటంటే మేము ఎక్కువ తక్కువ కాకుండా మా లాంటి విలేజెస్కి వచ్చి వాళ్ళు తీసుకురావడం అన్నది మంచి విషయం అది. నాకు నచ్చింది అదొకటే.
ఎవరి వల్ల అంటారు ఇదంతా?
ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళు తీసుకున్న వాళ్ళ ఆలోచన ఏంటంటే వాళ్ళు ఏదో సేవ చేయాలనుకున్నారు, ముందులా కాకుండా ఏదో మార్చుకున్నారు అంతే. డిసిషన్ నాకు అలా అనిపించింది. ఎక్కువగా పిల్లలు వీళ్ళందరూ వయసులో ఉన్న పిల్లలు వచ్చి రెండమ్మ వచ్చేయండి అమ్మ, ఉండకండి మీకు ప్రమాదం, మేమున్నా మేము చూసుకుంటాం, మీరు ఏ ఇబ్బంది ఉండదు, రెండు రెండు అంటే తీసుకుని వచ్చారండి. ఎక్కువగా వాళ్ళు వాళ్ళు ఎక్కువగా ఇంటింటికి వచ్చి చూసేవారు, ఎవరు లోపల ఉన్నారా లేదా ఎతికేవారు సార్. నేను దానికోసం
ఏ పార్టీ నాయకులన్నా మీ దగ్గరికి వచ్చారా?
పార్టీ నాయకులు అంటే ఎవరు ఏం కనబడలేదు. అందులో మా పేటలో వాళ్ళు వచ్చారు, మా పేటలో వాళ్ళు వచ్చారు. తర్వాత అధికారులు, పోలీస్ అధికారులు వచ్చి చూసి వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చారు కానీ వాళ్ళ పని వాళ్ళు చేశారు, వీళ్ళ పని అంతకు మించి చేశారు వీళ్ళు. వాళ్ళ మీద వీళ్ళు ఎక్కువ చేశారు అంతే.
కొంతమంది ఏరియా వాళ్ళు రానని మారం చేశారన్నారు, వాళ్ళ దగ్గరికి నాయకులు కూడా వచ్చారట.
అవునండి, కొత్తపట్నం దగ్గర ఎందుకంటే ఇలాంటి తుఫాన్లు చాలా చూసామని చెప్పి వాళ్ళు అక్కడ మాకు ఏం పర్వాలేదు, ఏం కొత్త కాదని అన్నారు. అక్కడికి ఎంపీ గారు, అలాగే మన బాబులు గారు, అలాగే అధికారులు కూడా వెళ్ళి వాళ్ళకి చెప్పి మీరు ఈ టైంలో తుఫాను తీవ్రత మీకు ఇంకా తెలియట్లేదు, చాలా ఉధృతంగా ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా తుఫాన్ షెల్టర్కి వెళ్ళాలని చెప్పడం, వాళ్ళు కూడా అధికారులు నాయకులు చెప్పిన మాటలు విని వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరగా కేటాయించిన షెల్టర్కి వెళ్ళడం కూడా జరుగుతుంది.
ఏదైతే మనకి యు కొత్తపల్లి, అలాగే అమీనాబాదు, అలాగే మూలపేట, ఈ కోనపాపపేట ఏదైతే సైక్లోన్ వచ్చేటువంటి ఎఫెక్టెడ్ ఉన్నటువంటి హ్యామ్లెట్స్ సుబ్బంపేట కానీ, సూరాడపేట కానీ, అలాగే నాయకర కాలనీ, ఈ ఏరియాలన్నీ కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ అనేటువంటిది కలిగిస్తూనే ఉన్నాము. ఏంటంటే వాళ్ళు షెల్టర్ ప్లేసెస్ అనేటువంటిది మనం ఇరవై ఐదు షెల్టర్ ప్లేసెస్ మనం పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చిన తర్వాత చిన్నపిల్లలు కానీ, ఎవరైతే ఏజ్ ఉన్నటువంటి ముసలివారు కానీ, అలాగే ఆడవారు కానీ ఖచ్చితంగా నైట్కి అక్కడ ఉండాలనేటువంటిది కూడా వాళ్ళందరికీ కూడా చెప్పారు. అందరూ వచ్చారు. అలాగే మూలపేటలో ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ భోజనం అనేటువంటిది చేశారు. ఇలాగే ఇక్కడ కూడా ఒక థౌజండ్ మెంబర్స్ భోజనం అనేటువంటిది చేసి వాళ్ళందరూ కూడా లేడీస్ ఖచ్చితంగా అదే ఏరియాలో షెల్టర్ తీసుకోవడం అనేటువంటిది జరిగింది. ఎవరైతే ఈ భోజనం చేసిన తర్వాత ఎవరైతే కొంచెం యూత్ ఏమన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ చూసుకోవటం మనకి అనేటువంటిది వెళ్ళి వస్తున్నాం అనేటువంటిది కూడా చెప్తున్నారు. ఇవన్నీ కూడా మేము నిరంతరం అంటే నైట్ పెట్రోలింగ్ అనేటువంటిది కూడా మేము చేయటం జరిగింది. మాతో పాటుగా రెవెన్యూ అలాగే పంచాయతీ వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే బీటీ సిస్టమ్ కూడా చేసాము. ఇంకా ఏదైనా ఉద్రిక్తతగా ఉంటే కనుక అప్పటికప్పుడు తరలించడానికి కూడా దగ్గరలో ఎక్కడైతే మన అమీనాబాద్ సెంటర్లో ఒక బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఉప్పాడ సెంటర్లో బస్సు చేయటం, సుబ్బంపేటలోనే ఒక బస్సు, ఈ కాకుండా ఆటోలు ఇవన్నీ కూడా పెట్టి ఇప్పుడు కూడా అంటే మనం పెట్రోలింగ్ తిరిగేటప్పుడు పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా చిన్న చిన్న మైకుల ద్వారా టార్చ్ లైట్లు వేసుకుని వెళ్ళి వాళ్ళ ఇల్లును కూడా చెక్ చేసి వాళ్ళకి ఎవరున్నారు ఏంటి అనేటువంటిది నిరంతరం చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే అనుకున్నట్టుగానే ఏదైతే అలలు కానీ ఈ వచ్చేటువంటి వర్షము తర్వాత గాలి అనేటువంటిది కొంచెం ఉద్రిక్తత అనేటువంటిది లేకపోవడం వల్ల కూడా వాళ్ళు కొంచెం షెల్టర్కి వచ్చిన తర్వాత మళ్ళీ అటు ఇటు జరుగుతుంది. ఈ నైట్ అంతా కూడా మేము అవేర్నెస్ కూడా కల్పిస్తూ వీలైనంత వరకు ఎవరైతే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా షెల్టర్ హోమ్స్ లో ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటాం.